నమస్తే. ముందుగా ఏబిఎన్ ప్రేక్షకులందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు. ఏబిఎన్ ఇండియన్ కిచెన్లో ఇవాళ మేము అమ్మవారికి పూర్ణాలు ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెట్టబోతున్నాం. ఏ పండుగ వచ్చినా కూడా ఫస్ట్ ఎక్కువగా మన తెలుగు రాష్ట్రాల్లో ఆ మహిళలందరూ కూడా పూర్ణాలు చక్కగా చేస్తూ ఉంటారు. సో ఇవాళ varalakshmi vratham స్పెషల్ పూర్ణాలు అసలు ఎలా చేయాలి, అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి కదా, సో స్పెషల్గా మేము ప్రిపేర్ చేయబోతున్నాం. సో ఆ ప్రిపరేషన్ ఏ విధంగా ఉంటుంది ఇవన్నీ మనకు చూపించడానికి మనతో పాటు విజయలక్ష్మి గారు ఉన్నారు. మరి ఆవిడతో మాట్లాడి ఆ ప్రిపరేషన్ ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. విజయలక్ష్మి గారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. హలో అండి, నమస్తే.
హలో. <chuckles>
Varalakshmi vratham శుభాకాంక్షలు.
Thank you. అందరికి మీకు కూడా.
లక్ష్మీదేవిలా, thank you, లక్ష్మీదేవిలా చక్కగా రెడీ అయ్యారు, చక్కగా రెడీ అయ్యారు.
కనిపిస్తున్నానా? <laughs>
సో that నాకు రెండు బూరెలు ఎక్కువగా ఇస్తారు ఎక్స్ట్రా.
అందుకనా? <chuckles> ఈరోజైతే నేను బూరెలు చేసి చూపిస్తున్నాను.
ఎనీవేస్, యా,
అంటే ఈజీగా చేసుకునేలాగా. స్పెషల్ అని ఏం కాదు. రాని వాళ్ళకి చాలా ఈజీగా ఎలా చేసుకోవాలి అన్నది నేనిప్పుడు చూపిస్తాను బూరెలు.
ఇప్పుడు ఇదే కదండి స్పెషల్, ఇదే కదా స్పెషల్.
ఈ వరలక్ష్మి పూజకి స్పెషల్.
అంటే రాని వాళ్ళు కూడా ఈజీగా చేయడం అనేది కావాలి మనకు.
బూరెలు. ఆ! ఈజీగా చేసుకునేలాగా. అవును.
సో ఇవాళ ఎపిసోడ్లో మేము అమ్మవారికి నైవేద్యంగా బూరెలు పూర్ణం బూరెలు ప్రిపేర్ చేయబోతున్నాం.
పూర్ణం బూరెలు. పూర్ణం బూరెలు.
బెల్లం బెల్లంవే కదా,
ఆ! పూర్ణం అంటే ఇంకా బెల్లంతో చేసేదది. ఆ!
ఇంకా వేరే ఏముండదు.
బెల్లం. ఆహా! ఇంకేమి ఎయరు. బెల్లంతో చేసేది పూర్ణం బూరెలు.
సో ప్రిపరేషన్ ఏ విధంగా ఉంటుంది, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం.
అలా. నేను ముందే పప్పు అది ఉడకబెట్టి పెట్టాను. అన్నీ అంటే ఒకటేసారి కాకుండా రెడీగా కొంచెం రెడీ చేసి చూపిస్తున్నాను మీకు. ఇందులో ఏంటంటే మినపప్పు, మినపప్పు బియ్యం కలిపి నానబెట్టుకోవాలి.
ఓకే.
మార్నింగ్ చేసుకుంటాం అన్నప్పుడు నైటే నానబెట్టేసుకోవాలి.
ఆహా.
మినిమం ఒక ఫైవ్ అవర్స్ అయినా నానాలి. అప్పుడే బూరెలు మనకి గట్టిగా లేకుండా తోపు కరెక్ట్‌గా వస్తదనమాట.
ఓకే.
పైన లేయర్ ఉంటది కదా! స్వీట్ కాకుండా అది మనకి క్రిస్పీగా ఉంటది. బావుంటుంది. అలాగా గట్టిగా ఉండకుండా ఉంటది. బియ్యము అలాగే మినపప్పు రెండు కలిపి నానబెట్టుకోవాలి.
ఓకే.
ఇవి కొలతలు ఎలాగన్నది చెప్తాను. ఇక్కడ శనగపప్పు, శనగపప్పు కుక్కర్‌లో ఒక మూడు విజిల్స్ వచ్చేలాగా బాగా మెత్తగా అయిపోకూడదు. పేస్ట్‌లాగా మనం మామూలుగా పప్పులు అవి మామూలుగా చేసుకుంటాం కదా! అలా అంత మెత్తగా అయిపోకూడదు. ఇక్కడ చూడు పప్పు ఇలా అంటే కొంచెం మెదిగితే చాలు.
అంటే కొంచెం మెలుగుతుంది.
ఇలా అంటే చాలు. అంటే ఇంకా మెత్తగా అయిపోతే పేస్ట్‌లాగా ముద్దపప్పు చూడు పేస్ట్‌లా అయిపోతది.
అవునవునండి.
అలా అయిపోకూడదు. అంత పేస్ట్‌లాగా అవసరం లేదనమాట. నార్మల్‌గా ఇలా మన చేత్తో ఇలా పట్టుకుంటే మెదిగితే చాలనమాట.
ఓకే.
ఓకే. ఇలా పప్పు ఒక గ్లాసు శనగపప్పు అయితే ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతది.
ఓకే.
టూ, టూ విజిల్స్ అయినా పర్లేదు. కుక్కర్ సైజుని బట్టి కూడా చూసుకొని పెట్టుకోవాలి.
అవును. ఈ జాగ్రత్తలన్నీ కన్సిస్టెన్సీకి చాలా ఇంపార్టెంట్.
ఆహ్, ఎందుకంటే అందరి దగ్గర అన్ని సైజు కుక్కర్‌లుండవు. చాలా మంది దగ్గర ఒకటుంటది లేతే రెండుంటాయి కుక్కర్స్.
అవును అవును.
అలాంటప్పుడు ఏంటంటే దొరికింది గమ్మున పెట్టేస్తూ ఉంటారు కదా! బా పెద్ద కుక్కర్‌లో పెట్టి క్వాంటిటీ తక్కువుందనుకోండి ఒక విజిలే చాలు. లేదు చిన్న కుక్కర్‌లో అయితే ఒక రెండు విజిల్స్. ఎందుకంటే బాగా మెత్తగా అయిపోతది లేకపోతేని.
అవును.
అంత పేస్ట్ లాగా ఉంటే కూడా బాగోదు. నేనిప్పుడు పూర్ణం కలిపేటప్పుడు మీకు నేను చూపిస్తాను.
డెఫినెట్లీ.
అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరి.
కొబ్బరి తురుము.
ఆ! కొబ్బరి తురిమేసుకొని పెట్టుకోవాలి.
పచ్చి కొబ్బరి తురుము ఎంత తీసుకోవాలి?
పచ్చి కొబ్బరి తురుము. మనం ఇది మీ శనగపప్పు ఎంత వేసుకుంటాం దాన్ని బట్టి తీసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువైనా పర్వాలేదు. నార్మల్ టేస్ట్ కోసం ఒక రెండు మూడు స్పూన్లున్నా చాలు.
నేను కొబ్బరి అనేది కొత్తగా యాడ్ అయింది అనిపిస్తుంది. నేను చూడలేదు.
లేదు వేస్తారు. చాలా మంది వేస్తూ ఉంటారు.
వేస్తారా?
కొబ్బరి వేసుకుంటూనే ఉంటాము. కొబ్బరి గూడాను. అంటే మన ఇష్టం. కొబ్బరి వేసుకోకపోయినా పర్వాలేదు. కొన్ని కొబ్బరి వేసుకునే సరే ఇంకా రుచి బావుంటుందనమాట. పూర్ణం బూరెల రుచి బావుంటుంది ఇంకాను. ఓకే. బెల్లం. బెల్లం గూడా ఇలా తురిమేసుకొని రెడీ చేసుకొని పెట్టుకున్నాను. అయితే ఇవన్నీ కొలతలు మనకి.
సో బెల్లం కూడా మనకు తగి తగినంత, అదే ఆ కొలత అడుగు.
ఇవన్నీ కూడా కొలతలనమాట. నేనిప్పుడు ఇక్కడ ఇగో ఇలాచీ పౌడర్ గూడా షుగర్ వేసి ఆహ్, మిక్సీ వేసి పెట్టేసుకున్నా పౌడర్ చేసి.
ఓకే. ఓకే.
ఇప్పుడు వీటిలికి కొలతలు చెప్తాను.
చెప్పండి.
అయితే ఇప్పుడు మనం కప్పు కొలతలైనా చేసుకోవచ్చు. లేదంటే వెయిట్ మెజర్‌మెంట్. ఇప్పుడు నార్మల్‌గా మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నా గానీ, ఆహ్, తక్కువ చేసుకున్నా గానీ ఇప్పుడు నేను చెప్పే కొలతలు ఎవ్వరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు.
ఓకే.
మనం నార్మల్‌గా మనం ఒక హాఫ్ కేజీ మనం శనగపప్పు తీసుకున్నామంటే ఇందులో పావు కిలో మినపప్పు తీసుకోవాలి.
ఓకే.
పావు కిలో మినపప్పు, పావు కిలోకి కొంచెం ఎక్కువ బియ్యం తీసుకోవాలి.
ఓకే.
బియ్యం తీసుకొని నానబెట్టేసుకొని, నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ రుబ్బుకోవాలనమాట దాన్ని.
ఓకే.
మనం ఎప్పుడైతే పూర్ణం బూరెలు రెడీ చేసుకుంటామో అప్పుడు మిక్సీలో కొంచెం బరక బరకగా రుబ్బుకోవాలి. అంటే రవ్వలాగా ఇలా అంటుంటే మనం రవ్వ రవ్వలాగా తగలాలి. మెత్తగా పేస్ట్‌లాగా దోసల పిండికి అది చేస్తాం కదా! అంత పేస్ట్‌లా చేయకూడదు. రవ్వ రవ్వలాగా ఉండాలి కొంచెం.
ఓకే.
నేనిప్పుడు రుబ్బిన తర్వాత మీకు నేను చూపిస్తాను.
ఓకే అండి.
శనగపప్పు హాఫ్ కేజీ. ఇక్కడ నేను సేమ్ ఇప్పుడు నేను చెప్పిన కొలత అనమాట.
ఓకే.
అదే కేజీ కొలత అయితే కేజీ శనగపప్పు తీసుకున్నామంటే మనం ఇది హాఫ్ కేజీ తీసుకోవాలి మినపప్పు.
హాఫ్ కేజీ.
హాఫ్ కేజీ మినపప్పు, హాఫ్ కేజీ మనం బియ్యం తీసుకోవాలి.
కొంచెం ఎక్కువగా బియ్యం.
ఒకవేళ మిగిలినా కానీ అది దోసలకు పనికొస్తది.
ఓకే.
మనకదేం వేస్ట్ అయిపోదు.
అవును.
ఒకవేళ అంటే ఇంత కొంచెం మిగిలిపోతదేమో అన్న భయం ఉండదు మనకి.
<chuckles>
దీనికైతే కరెక్ట్‌గా సరిపోద్ది. కొంచెం మిగిలితే ఒక రెండు మూడు గరిటెలు మిగిలితే మిగలొచ్చు అంతే.
అంతే.
ఇక్కడ నేను తీసుకున్నదైతే పావు కిలో శనగపప్పు తీసుకున్నాను.
ఓకే.
పావు కిలో మినపప్పు తీసుకున్నాను. ఆహ్, పావు కిలో బియ్యం తీసుకున్నాను.
ఓకే అండి.
ఇవి నానబెట్టాను. శనగపప్పు ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఆహ్, వాటర్ వేసేసి ఉడకబెట్టేసుకొని రెడీ చేసుకొని పెట్టుకున్నాం. పావు కిలో శనగపప్పు అయితే పావు కిలో బెల్లం. రెండు సమానం. కానీ అందరికీ ఇష్టమయ్యే స్వీటు. స్వీట్ బాగా ఇష్టం తినే ఎక్కువ తినే వాళ్ళకి వాళ్ళకేంటంటే ఇంకో కొంచెం ఎక్స్‌ట్రా యాడ్ చేసుకోవాలి.
అవును. ఇంకానా?
ఆ! ఎక్స్‌ట్రా ఏసుకోవాలి. శనగపప్పు ఇది ఈక్వల్‌గా ఉంది కదా! మరి పైన ఈ లేయర్ వచ్చి స్వీట్ ఉండదు. అందుకని కరెక్ట్‌గా సరిపోద్ది.
అచ్చా!
ఎక్కువ కొంతమంది ఏంటంటే బూరె తినంగానే ఇలా స్వీట్ తగలాలి ఎక్కువగా అనుకుంటారు.
అవును.
అలాంటి వాళ్ళకి ఇంకొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట.
ఓకే.
అట్లా. ఓకే. ఇప్పుడు ప్రాసెస్ ఇది ఫస్ట్ రుబ్బేసుకుందాం. ఆల్రెడీ ఇది స్టార్ట్ చేసాం కదా!
సో మెజర్మెంట్స్ అన్నీ ఇప్పుడు చెప్పేశారు.
ఆ!
మనం నెక్స్ట్ అసలు నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ ఏంటో తెలుసుకుందాం.
అయితే పూర్ణానికి మనం బెల్లం వేసి ఉడకబెట్టుకోవాలి. అది ఉడుకుతున్నప్పుడు అప్పుడు పిండి రుబ్బుకుందాం.
ఓకే.
లక్కీ ఫస్ట్ మనం శనగపప్పు ఇందులో వేసేసుకుందాం.
ఓకే.
వేసేసుకుని దీన్ని మెత్తగా చేయకూడదు బాగా. గ్లాస్ కానీ లేకపోతే ఇలాంటి గిన్నె ఏదైనా తీసుకుని ఇలా మెదపాలి.
మెదపాలా?
ఆ! ఇట్లా.
చేత్తో చేయొద్దా?
ఆహా! ఇది బాగా మెత్తగా చేసేయకూడదు.
ఆహాహా.
ఇట్లా.
కొంచెం గరుగ్ గరుగ్గా ఉంచాలేమో.
అంటే ఒక ఇంత ముద్ద తీసుకున్నాం అంటే అందులో ఒక పది పలుకులు అలాగే ఉండాలి.
అచ్చా.
బాగా మెత్తగా అయిపోతే తింటున్నప్పుడు బాగోదు.
ఆహాహా.
అలాగని మొత్తం ఇలాగే ఉన్నా కూడా బాగోదు. పప్పులాగా ఉన్నా కూడా బాగోదు. ఇలా మెదిపేసిన తర్వాత ఇప్పుడు మనం మెదుపుతున్నాం కదా ఇలాగా, అంత మెత్తగా అయిపోయినట్టే కనిపిస్తది.
అవును.
బెల్లం వేసిన తర్వాత ఆ పీసెస్ ఎక్కడున్నాయో కనిపిస్తది.
ఆహా, ఇది ఉడకబెట్టిన తర్వాత స్మెల్ మెదుపుతుంటే బాగుంది కదా.
ఆ! పప్పు స్మెల్ బాగా వస్తుంది.
చాలా ఇంకా చేయాలా?
కొంచెం. అంటే ఇప్పుడు మనకు చూస్తున్నప్పుడు మెత్తగా అయిపోయింది కదా అనిపిస్తది.
ఇంకొంచెం చేయాలా? ఆహా.
మనం బెల్లం వేసాక ఆ పలుకులన్నీ చూడు కనిపిస్తాయి మళ్ళీ నేను వేసిన తర్వాత. ముందు బెల్లం వేయకూడదు ఇందులో. బెల్లం రెండు కలిపేసి మనం దగ్గరగా ఉడుకుతుంది అనుకుంటే ఆహా!
అవును, అందరూ అలాగే చేస్తారు కదా.
కొంచెం మెదిపిన తర్వాతే బెల్లం వేసుకోవాలి.
ఓకే గాయ్స్, చూసారా, విన్నారా?
ఓకే. సరిపోతుంది. ఓకే.
మీరు మీ వంటశాలలో నాకు ఏమనిపిస్తుంది అంటే అందరికీ వంట చక్కగా నేర్పిస్తున్నారు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ప్రతి వీడియోలో కూడా నా దాంట్లో అంటే అందరూ చేసిందే అయినా కూడా ఏదో ఒక స్పెషల్ ఉంటది. కంపల్సరీ ఏదో ఒక స్పెషల్ ఉంటది. బెల్లం ఇప్పుడు వేసేసుకుందాం.
ఓకే, ఇప్పుడేంటి మనం దీన్ని ఉడకబెట్టాలా గ్యాస్ మీద?
ఆ! ఉడకబెట్టాలి. ఇది మళ్ళీ ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయి పాకంలాగా వస్తది. మళ్ళీ దగ్గరగా సేమ్ ముద్దలాగా అయిపోతదనమాట.
ఓకే.
ఓకే.
ఎంత టైం అండి?
ఇది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది.
ఒక ట్వంటీ మినిట్స్ మనం దీన్ని గ్యాస్ మీద
హ్మ్. హ్మ్. అంటే సిమ్‌లో పెట్టుకోవాలి. మంట పెద్దది పెట్టకూడదు కదా! అందుకు ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి.
ఉడకబెట్టాలి. కరుగుతాయి, చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి, అవి కరుగుతాయి.
ఆ! కొంచెం మరీ ఇలా మెత్తగా మనం పొడిలాగా చేయాలి, ముక్కలు ఎక్కడ ఉండకూడదు అని ఏమి ఉండదు. కరిగిపోతది కదా ఈ వేడికి.
ఓకే.
మనకి శనగపప్పులో తేమ ఉంటది. కానీ శనగపప్పు ఎప్పుడు ఉడకబెట్టిన తర్వాత ఆ వాటర్ మొత్తం ఆహ్, మొత్తం ఒక జాలి దాంట్లో వేసుకుంటే వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోద్ది కదా! అప్పుడు వేసుకోవాలి. కొంచెం వాటర్ ఉన్నా కూడా పర్వాలేదు. కానీ ఎక్కువ సేపు పడతది ఉడకడానికి.
ఓకే.
ఆ వాటర్‌లకి ఆహ్, శనగపప్పు మీద వాటరొస్తాయి కదా! వాటిల్ని పప్పుచారులాగా కాస్తారు. ఎంత బావుంటదో టేస్ట్. చాలా బావుంటది.
<laughs>
చాలా వరకు ఎవ్వరినైనా గా అడుగు ఒక్కసారి. ఆ పప్పు చేసేటప్పుడు వాటరు స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకుంటారు.
పప్పుచారులో వేస్తారా?
ఆ! పప్పుచారు కింద దాన్నే చేస్తారు. ఇంక అందులో ఏం పప్పు మిక్స్ చేయరు.
హుహు.
కావాలంటే ఇదే పప్పును కొంచెం చిక్కగా రావడానికి ఒకటి, రెండు స్పూన్లు ఉంచుతారు అంతే.
హ్మ్. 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 హ్మ్.
చాలా టేస్ట్ అది డిఫరెంట్‌గా ఉంటది ఆ టేస్ట్ గూడాను మనకి.
హ్మ్.
సో, ఇప్పుడు ఏంటి మనం ఇరవై నిమిషాలు ఇలా కలుపుతూనే ఉండాలా?
ఇగో చూడు.
సిమ్‌లో పెట్టి?
మధ్య మధ్యలో కలుపుకోవాలి. కానీ అలాగే ఉంచేస్తే ఏంటంటే కింద అడుగు అంటుకుంటుంది. బెల్లము, శనగపప్పు కదా!
ఆహా! ఆహాహాహా!
అట్లా చూసుకుంటూ ఉండాలి దగ్గరుండి.
ఇప్పుడు మనం దీంట్లో వాటర్ యాడ్ చేయొద్దా?
అసలు ఏం యాడ్ చేయకూడదు ఇంకప్పుడు.
హ్మ్.
ఇగో బెల్లం కరుగుతది చూడు.
బీ కేర్‌ఫుల్, వాటర్ యాడ్ చేయొద్దు తొందరపడి.
ఆహా! సిమ్‌లోనే పెట్టుకోవాలి. లేదంటే మీడియం ఫ్లేమ్‌లో బెల్లం కరుగుతా ఉంటది కదా!
హ్మ్. హ్మ్.
కొంచెం కరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకోవచ్చు.
హ్మ్.
తర్వాత మళ్ళీ సిమ్‌లోనే పెట్టుకోవాలి.
హ్మ్.
కొంచెం పూర్ణం రెడీ అయిపోతే మనకి
అవునండి. కరుగుతా ఉంటే కొంచెం ఈజీ అవుతుంది ఇప్పుడు.
హ్మ్. ఇప్పుడు చూడు పలచగా అయిపోతదనమాట అది.
అవును. ట్రూ యాక్చువల్లీ. ఇప్పుడు ఈ ఇత్తడి గిన్నెలో చేయడం అనేది అంత ఈజీ ఏం కాదు. చూసేదానికి ఇవి భలే అందంగా ఆ!
మెయింటెనెన్స్ ఎక్కువ. వాటిల్ని క్లీన్ చేసుకోవడం.
మెయింటైన్ హెవీగా కూడా ఉన్నాయి తెలుసా? మీకు చూసినంత ఈజీగా అనిపియట్లేదు ఈ గరిటెతో తిప్పడం ఇలాగా.
హ్మ్.
హెవీ అనిపిస్తుంది కొంచెం.
బరువుంటాయి గరిటెలవిని.
హ్మ్.
ఇది ఇదిగో చూడు. ఇంకా సగం బెల్లం కరిగింది. ఇలా జారుగా అయింది కదా! ఇంకా పలచగా అవుతది.
హ్మ్. యెస్.
అయిన తర్వాత మళ్ళీ దగ్గర పడాలనమాట అది.
హ్మ్.
గట్టిగా అవ్వాలి.
హ్మ్. అసే అలాగా అంటే ఉంటలు ఉండలు కట్టుకోకుండా చేయాలి మనం. అనా?
హ్మ్. ఉండలేం కట్టవు. మనం కలుపుతానే క ఉండలేం కట్టదిది.
కట్టదా?
ఎందుకంటే బెల్లమంతా కరిగిపోతది కదా!
హ్మ్.
కరిగిపోయిన తర్వాత దగ్గర పడతా ఉంటదనమాట.
ఓకే.
ఇదిగో సగం బెల్లం కరిగింది. ఇంకా ముక్కలు అలాగే ఉంది. ఇది చూడు ఎంత జారుగా ఉందో.
హ్మ్.
ఇంకా పలచగా అవుతదనమాట ఇప్పుడిది.
అవును.
లక్కీ ఇక్కడ చూడు పాకంలాగా అయింది కదా!
హ్మ్.
ఇప్పుడు చూడు దగ్గర పడిపోయింది.
హ్మ్. అవును.
ఇది ఒక ఇరవై నిమిషాలు పడుతుంది.
ఓకే.
జాగ్రత్తగా సిమ్‌లో పెట్టుకునే చేసుకోవాలి.
అసలు ఎంత కన్సిస్టెన్సీ వచ్చింది ఒక్కసారి చూపించు.
ఇగో ఒకసారి చూడు. అది చూడు ఎంత దగ్గరగా ఉందో. అది మనకి చల్లారిన తర్వాత ముద్దలా అవుతుంది.
ఆ!
ఇందులో ఇలాచి, షుగర్ వేసి పౌడర్ చేసేసుకున్నాం కదా!
ఆ! ఓకే.
అది ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే దాంతో పాటు ఆ!
కలుపుతున్నా? కలపనా?
కలపచ్చు.
హ్మ్.
పచ్చి కొబ్బరి.
ఓహ్!
పచ్చి కొబ్బరి ఒక చెక్క మొత్తం వేసుకుంటే సరిపోతుంది.
హుహు. ఓకే.
ఇంకా కావాలంటే ఇవి వేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకా దీనికి డబల్ కూడా వేసుకోవచ్చు.
ఒక్కసారి ఇది కలుపుదాం.
వేసుకొని కలపాలి. నేను కలపనా?
ఆ! ఒక్క నిమిషం.
కాలుతుంది.
అవును. కాలుతూ ఉంది. బట్
ఇది ఆహ్, కొబ్బరి వేసిన తర్వాత ఒక two minutes, one to two minutes సరిపోతుంది.
okay. హ్మ్.
వేసేసి కలిపేసుకోవాలంతే. ఇంక చూడు.
కొబ్బరి ఏమన్నా తక్కువయిందంటారా? లేదు గదా?
అంటే ఇంకా కావాలంటే వేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఏంటంటే కొంచెం ఎక్కువ వేసుకుంటారు. కొబ్బరి ఎక్కువ తగలాలని.
హుహు.
లేదు పూర్ణంలో అక్కడక్కడ మనకు కొబ్బరి ఆ ఫ్లేవర్ వస్తే చాలు అని కొద్దిగా వేసుకుంటారు.
ఆ! ఓకే.
ఒక కాయ మొత్తం కూడా పట్టేస్తది వేసుకుంటే.
హుహుహుహు.
నేను ఒక హాఫ్ మాత్రమే వేసాను ఇందులో.
అచ్చా!
ఒక హాఫ్ చెక్కేసాననమాట.
So, Finally ఇప్పుడు
okay. రెడీ అయిపోయింది పూర్ణం.
పూర్ణం లోపల అదైతే ఏదైతే పెడతామో అది రెడీ అయిపోయింది.
ఆ! రెడీ అయిపోయింది.
ఆ ప్రాసెస్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
హ్మ్.
దీన్ని మనం ఒక ప్లేట్‌లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి.
అవును. పూర్తిగా చల్లగైపోవాలి.
చల్లారిపోయిందంటే ఆ! చల్లగా అయిపోవాలి. ఉండ చేయడానికి.
హ్మ్.
మనం లేకపోతే చెయ్యి కాలిపోతుంది కదా!
హ్మ్.
మనం చేయలేము ఇంత వేడిగా ఉన్నప్పుడు.
పూర్తిగా మారిన చంద్రముఖిలా, పూర్తిగా చల్లగైన పూర్ణంని మనం తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఉంటది.
నార్మల్‌గా ఏంటంటే మనం ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే ఏదో ఒకటి చేసుకున్నప్పుడు ఇది చల్లారిపోతది ఈ గిన్నెలోనే.
<chuckles> ఓకే.
కానీ ఇప్పుడు మనకి అర్జెంట్‌గా మనం వెంటనే చేసేసుకోవాలి.
అవును.
ఇదే పని అన్నప్పుడు ఏంటంటే ఒక ప్లేట్‌లో వేసుకొని చల్లారబెట్టుకుంటే తొందరగా చల్లారుద్ది.
హ్మ్. ఓకే.
లేకపోతే వన్ అవర్ వరకు కూడా ఇలా వేడిగానే ఉంటది ఇది.
బాబోయ్!
ఆ!
అంత తొందరగా అంటే చాలాసేపు మనం ఉడికింది కదా, అందుకని వేడి అంత తొందరగా చల్లారదనమాట.
హ్మ్. Okay, it's done almost. ఇది చల్లగా లోపు మనము పాన్ పెట్టుకొని ఆయిల్ వేద్దాము. ఆయిల్ కూడా వేడెక్కాలి.
హ్మ్. అవును. ఆయిల్ వేడెక్కుద్ది. ఈ లోపల చల్లారిపోతది.
అవును. తర్వాత ఈ పూర్ణంని మంచిగా ఉండలు వేసి లోపల వేయాలి, అంతే కదా?
హ్మ్. వేసావా ఇంతకుముందు పూర్ణం బూరెలు?
అంటే వేసాను, ప్రతిసారి కొత్తగా ఉంటుంది ఎందుకో.
హ్మ్. కొత్తగా ఉంటది.
<laughs> సో పూర్ణం చల్లారిపోయింది.
పూర్ణం అంతా చల్లారిపోయింది. మనం ఉండ చేయడానికి మనకి చెయ్యి వేడి ఇగో చూసుకుంటే లైట్‌గా గోరువెచ్చగున్నప్పుడైనా చేసేసుకోవచ్చు. ఓకే.
నేను నేను కూడా హ్యాండ్ వాష్ చేసుకున్నా, చేస్తాను.
ఆ! చేయొచ్చు. అయితే ఈ పూర్ణం ఉండ ఎలా చేయాలంటే నార్మల్‌గా మనకి బూరె సైజు ఇంతింత బూరెలేసేవారు. పెద్ద పెద్ద బూరెలు. ఇప్పుడంటే అందరూ అంత పెద్ద పెద్ద బూరెలు తినట్లేదని చెప్పి సైజ్ చిన్నదయిపోయిందనమాట.
<chuckles>
మనం ఎంత సైజు బూరె కావాలో దాన్ని బట్టి చూసుకొని మనం ఉండ చేసుకోవాలి.
ఓకే, ఇంత చాలా నేను వేసింది.
ఓకే. హ్మ్.
ఏంటి పెద్ద పెద్ద వేసేవాళ్ళ?
ఇంకా ఇంతింత బూరొచ్చేది ఒక బూరె.
బాబోయ్!
అప్పట్లో మరి అలా తినేవారు. ఇప్పుడెవరు తింటున్నారు అంతా?
<chuckles>
తినట్లేదు కదా! ఇట్లా ఉండలన్నీ రెడీ చేసేసుకొని అప్పుడు మనం ఆయిల్ అది పెట్టుకోవాలన్నమాట.
ఓకే, నెయ్యితో ఏం చేయొద్దా?
ఇందులో కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేతి బూరెలు కూడా చేసుకోవచ్చు. ఆయిల్ బదులు మొత్తం నెయ్యి వేసుకొని చేసుకోవచ్చు. పూర్ణంలో కూడా నెయ్యి వేసుకోవచ్చు.
ఓ
మామూలుగా బూరెలు ఏంటంటే బూరె అయిపోయిన తర్వాత తినేటప్పుడు దానికి చిల్లు పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని తింటారు.
ఓ అవునవును అవును, మేము రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అలాగే వేస్తుంటారు మాకు.
అది అసలు.
సో ఇప్పుడు నెక్స్ట్
హ్మ్. బూరెలు వేసేసుకోవడమే. అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కాగుతుంది. బెల్లం కలుపుకోవడం అన్నీ చూపించాను కదా!
అవును.
ఇప్పుడు మనం కాకపోతే బూరెలు వేసేటప్పుడు ఇంతే తిక్కుగా ఉండాలా అని తెలియకపోతే మాత్రం ముందే ఎక్కువ వాటర్ వేసుకుని మిక్సీ చేసుకోకూడదనమాట. కొంచెం వాటర్‌లో ఒకసారి కొంచెం పిండి వేసి చూస్తే పైకి తేలుతుంది. అది కరెక్ట్‌గా ఉంటది మనకి.
ఓకే.
ఓకే. ఇప్పుడు పూర్ణం బూరెని ఇందులో పిండిలో ఇలా వేసుకుని ఒకసారి పిండి మొత్తం ములగాలి.
అవును.
ఎక్కడ గ్యాప్ కనిపించకూడదు. ఉన్నదంటే పూర్ణం బయటకు వచ్చేస్తదనమాట. ఇలా.
ఓకే. ఓ చక్కగా వేసేస్తున్నారుగా, గ్యాప్ రానికుండా.
ఓకే. మనకి ఫస్ట్ ఉండ చేసుకున్నప్పుడు పూర్ణం ఉండ చిన్నగా ఉంది కదా అనిపిస్తది. బూరు వేసిన తర్వాత పెద్దవి అవుతాయి. అందుకే కొద్దిగా చిన్న సైజ్ చేసుకోవాలి, మరీ పెద్దవి కాకుండా.
చకచకా వేసేస్తున్నారండి, బాగుంది.
ఒకవేళ ఎప్పుడైనా పిండి పలచగా అయినా కానీ మనకి ఏంటంటే బియ్య పిండి ఉంచుకున్నాం అనుకోండి, ఒక రెండు స్పూన్లు వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఎమర్జెన్సీ అయ్యి సరిగ్గా రావట్లేదు, పిండి పలచగా అయిందంటే ఇవి ఈ గరిటతో ఇలాగ మనం కలపకూడదు ఎక్కువగా. నార్మల్గా ఏంటంటే ఈ జాలి గరిటెలు ఉంటాయి కదా, వీటితో ఇలా తిప్పాలి, ఇలా రౌండ్గా. మనం దీన్ని ఇలా తిప్పితే అవి రౌండ్గా తిరిగి అంతా ఈక్వల్గా వేగుతాయి అన్నమాట. మన చేత్తో ఆ గరిటెతో ఇలా ఇలా మనం పకోడీలు అది వేసినప్పుడు కలుపుతాం కదా, అలా కలపకూడదు అనమాట. దీని మీద ఇలా అంటూ ఉండాలి. అవి చూడు రౌండ్గా మళ్ళీ తిరుగుతున్నాయి కదా మనం తిప్పుతుంటే.
గరిటెతో డైరెక్ట్‌గా తిప్పొద్దు.
హ్మ్. లేకపోతే గరిటెతో తిప్పితే విడిపోతాయన్నమాట అవి.
హ్మ్.
మనం వేసినప్పుడు ఒకటికొకటి జాయింట్ అవుతూ ఉంటాయి. మనం మామూలుగా గరిటెతో ఇలా విడదీసిన ఆహ్, మొత్తం హోల్ పడిపోద్దనమాట.
హ్మ్. హ్మ్.
ఇలా అంటుంటే డా అవి వాటిలకవి విడిపోతాయి. విడిపోయి ఈక్వల్‌గా వే కా కాలుతాయన్నమాట. కలర్ చూడండి. డార్క్ కలర్ వస్తుంది.
హ్మ్. గోల్డెన్, గోల్డెన్ వస్తుంది.
ఆ! ఓకే. ఇప్పుడు కలుపుకున్నా పర్వాలేదు ఇంకా.
హ్మ్. ఓకే.
కొంచెం కలర్ ఆ!
అయిపోయిందా అండి?
అయిపోయింది.
ఇంకొంచెం ఉందండి.
ఇంకా కలర్ కావాలంటే ఇంకొంచెం డార్క్ కలర్ రావాలి మాకు ఎర్రగా వేగాలి అనంటే ఇంకొంచెం వేయించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఓకే. ఒక్క నిమిషం వేగితే సరిపోతదింకా. మనకి బూరెలు వేయడమే లేటు, తొందరగా వేగిపోతాయి. పలచగా ఉంటది పైన లేయర్ అంతాను.
హ్మ్.
అందుకని లోపల ఉడకాలి అన్నట్టు ఏం లేదు గదా!
హ్మ్.
పైన లేయర్ వేగడ వేగాలి.
హ్మ్.
అలా అని కొంచెం లేతగా తీస్తామంటే లోపల కొంచెం ఏమైనా తిక్కుగా అయినా పిండి పిండి కింద ఉంటదనమాట.
హ్మ్.
పైన తోపు మాత్రం.
ఆల్మోస్ట్ అయిపోయిందిది.
అయిపోయింది.
పూర్ణాలు. ఓకే. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి.
హ్మ్. మనకి ఇప్పుడు తీస్తున్నాం కదా! తీసిన ఒక్క ఫైవ్ మినిట్స్‌కి ఇంకా కలరొస్తాయన్నమాట ఇవి.
హ్మ్. ఓహ్!
ఇంకా కొంచెం డార్క్ అవుతాయి మనకి తీసిన తర్వాత.
ఓకే. అయిపోయింది. సో, మేము తీసేస్తున్నాం గూడా.
ఓకే. పూర్ణం బూరెలయితే రెడీ అయిపోయినాయి.
యాహ్! బా చక్కగా రౌండ్ రౌండ్‌గా భలే ఉన్నాయి గదా! <chuckles> సో, వేడి వేడి పూర్ణాలు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బావున్నాయి రౌండ్‌గా గోల్డెన్ కలర్ బ్రౌన్ అన్నీ పర్ఫెక్ట్ కాంబినేషన్ తెలుసా మీరు ఏసింది.
నేను ఒక ఒక విషయం చెప్పనా?
ఆ!
మనం ఇప్పుడు పూజలకి ఈట్లికి బూరెలు చేసుకుంటున్నాం. పెళ్ళిళ్ళలో కూడా బూరెలు వండుతారు.
ఆ!
ఇప్పుడంటే చాలా వెరైటీస్ వచ్చినియి. అప్పుడు ఎవరైనా పెళ్ళన్నా ఏదైనా అంటే బూరెలు ఎప్పుడు పెడతావు అని అడిగేవారు.
హ్మ్. హ్మ్.
బూరెలు ఎప్పుడు వండుతారు ఇలాగా.
హ్మ్.
అంటే అప్పుడు ఫెస్టివల్స్‌లో ఓన్లీ పూజలప్పుడే కాకుండా పెళ్ళిళ్ళకి అది ఎక్కువగా బూరెలు లేకుండా అసలు ఏ ఫంక్షన్స్ జరిగేవి కాదు.
హ్మ్.
ఇంకొకటి ఇప్పుడు మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు అది చెప్పేవారనమాట.
హ్మ్.
ఏదైనా పెళ్ళికది వెళ్లారనుకోండి.
హ్మ్.
ఆహ్, ఇప్పుడు ఇన్ని వెరైటీస్ వచ్చినియి, ఇన్ని ఫంక్షన్స్ అదిని. అప్పుడు వెళ్తే పెళ్ళిళ్ళకది వెళ్ళేవారు.
హ్మ్.
అందరిని తీసుకెళ్ళేవారు కాదు. పెద్దవాళ్ళు మాత్రం వెళ్ళడం ఇలా.
హ్మ్.
పిల్లల కోసం అని చెప్పి కర్చీఫ్‌లో బూరెలు వేసుకొని కట్టుకొని మరీ వచ్చేవారంట.
హ్మ్.
అంటే అంత ఇష్టంగా తినేవారు బూరెల్ని.
అవును. <chuckles> నేను విన్నా ఇది.
అవునా? కర్చీఫ్‌లో ఒక నాలుగైదు బూర్లు వేసుకొని, అయినా బూర్లు కూడా నాలుగు, ఐదు బూర్లు పెట్టేవారు.
<laughs>
ఒక్క బూరు పెట్టేవారు కాదు.
ఆ!
ఇప్పుడంటే ఒక్క బూరు పెడుతున్నారు. ఎందుకంటే ఈ వెరైటీస్ ఎక్కువైపోయినాయి.
అవును. వేరైటీస్ ఎక్కువైనాయి.
అప్పుడు అన్ని వెరైటీస్ ఉండేవి కాదు.
హ్మ్.
అందుకని బూర్లు కూడా మా అమ్మమ్మ చెప్పేది కర్చీఫ్‌లో కట్టుకొని వచ్చేవాళ్ళం మా చిన్న పిల్లలప్పుడు అని. మా వరకు వచ్చేవరకు లేదు అంతగా అది.
<laughs> ఆ!
అలా అంటే ఆ బూర్లు అంత ఇష్టంగా తింటారనమాట.
చక్కటి మెమరీ మెమరీ గుర్తు చేశారు మీరు.
అలా.
సో మొత్తానికైతే వేడి వేడి పూర్ణాలు అంటే బూరెలు, పూర్ణం బూరెలు ఎస్ రెడీ అయిపోయినాయి.
అదే. బు- పూర్ణం బూరెలు. బూరెలు ఆ అమ్మవారికి.
అమ్మవారికి నైవేద్యంగా prasadam పెట్టిన తర్వాత మనం టేస్ట్ చేద్దాం.
ఓకే.
ఓకే, నైవేద్యం పెట్టేసాం మరి. మొత్తానికి
ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేయి నువ్వు లక్కీ.
టేస్ట్ చేస్తాను.
వేడి వేడిగా ఉన్నాయి.
చాలా వేడిగా ఉన్నాయి, <laughs> నోరు కాలిపోతుందేమో.
ఒకసారి నేను మీకు తీయడం కూడా చూపిస్తాను.
ఓకే.
బూరె మామూలుగా ఇలా బూరె ఉంటుంది కదా, ఇక్కడ ఇలా హోల్ ఇలా పెట్టుకుని దీని నిండా నెయ్యి ఇష్టం ఉన్నవాళ్ళు, నేను నెయ్యి తిన్న కాబట్టి చూపించట్లేదు, లేకపోతే నెయ్యి ఫుల్గా వేసి చూపించేదాన్ని.
ఆహా! హ్మ్.
దీని నిండా నెయ్యి వేసుకుని అప్పుడు తింటారనమాట.
<laughs> ఆ! ఓకే.
ఓకే, నువ్వు ఇప్పుడైతే టేస్ట్ చూడు.
సో, ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం.
పైన క్రిస్పీగా ఉండాలి ఇది లేయరు.
అబ్బా! క్రిస్పీగా భలే ఉందండి.
వచ్చిందా?
వేడి వేడిగా ఉంది కాబట్టి ఇలాగే తినాల్సొస్తుంది. Don't mind.
కాలిపోతుంది ఫస్ట్ కదా.
Yes, కాలుతుంది.
పైన లేయర్ చూడు క్రిస్పీగా.
<laughs> హ్మ్. క్రిస్పీగా లోపల ఆ పూర్ణం తగులుతూ ఉంటే కాంబినేషన్ అదుర్స్ కరెక్ట్‌గా ఉంది.
స్వీట్ ఎక్కువైందా తక్కువైందా సరిపోయిందా?
నేను చెప్పలేకపోతున్నా మాటల్లో.
కరెక్ట్గా ఉంది.
అదుర్స్ అసలు కాంబినేషన్. ఆహ్, రవ్వ రవ్వగా ఉండాలి.
రవ్వ రవ్వలాగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు.
ఓకే.
దోసల పిండి అంత మెత్తగా ఉండకూడదు.
ఆ!
రవ్వ రవ్వలాగా ఉంటే పైన క్రిస్పీగా వస్తుంది మనకి.
హ్మ్.
మనకి ఆ కరెక్ట్గా వేసుకుని బియ్యం కూడా కరెక్ట్గా ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానితే ఆ పైన లేయర్ అన్నది ఏంటంటే మనకి గట్టిగా ఉండదు, కరెక్ట్గా ఉంటుంది.
భలే ఉంది. హ్మ్. హ్మ్.
లేకపోతే పైన లేయర్ గట్టిగా ఉంటుంది అనమాట మనకి. ఆ పప్పు బియ్యం కూడా ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానిన తర్వాత మనం కరెక్ట్గా రుబ్బుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్. కన్ఫర్మ్‌గా ఈ బూరెలు మీరు ఈసారి ట్రై చేయండి. విజయలక్ష్మి గారు ఎలా చెప్పారో ఆ పద్ధతి ప్రకారం నేనైతే ఇది భలే ఎంజాయ్ చేస్తున్నాను.
<chuckles>
<laughs> హ్మ్. చాలా బాగుందండి.
లక్కీకి బాగా నచ్చినట్టుంది బూరెలు.
చాలా నచ్చేసాయి ఇవన్నీ నాకు. varalakshmi vratham స్పెషల్ పూర్ణాలు చాలా సింపుల్‌గా ఎలా ప్రిపేర్ చేయాలో స్పెషల్‌గా చూపించారు.
పూర్ణం బూరెలు. అవును. <chuckles>
<laughs> నాకైతే టేస్ట్ అద్దుర్స్ అనిపించింది.
అవునా?
చాలా చాలా నచ్చింది నాకు.
<chuckles> ఓకే.
బాగుంది. సో మీరు కూడా చక్కగా ఇంట్లో పూర్ణాలు ప్రిపేర్ చేయండి. pulihora ఇంకా రకరకాల నైవేద్యాలు పెడతా ఉంటారు అమ్మవారికి.
అవును. అవును.
అండ్ మీరు కూడా మంచిగా పూజ చేశారు ఈరోజు.
అవును.
సో మా అందరి ప్రేక్షకుల కోసం మంచిగా వండి పెట్టారు.
హుహు.
మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉంది.
<chuckles>
అంటే ఈ రకంగా మీకు చూపించడం ఇంకా హ్యాపీగా ఉందనమాట. నార్మల్ రెగ్యులర్‌గా ఇప్పుడు మనం వంటశాలలో ఎలాగో వంటలు చేస్తూనే ఉంటాను. ఇప్పుడు ఇలా ఏబిఎన్‌లో చూపించడం ఇంకా కొంచెం ఎక్కువ హ్యాపీనెస్ ఇస్తుంది. అట్లా.
ఓకే. సో ఇది ఇవాల్టి varalakshmi vratham స్పెషల్ ఎపిసోడ్. మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో టేస్టీ వంటకంతో వచ్చేస్తాను మీ ముందుకి. Keep watching A B N Andhrajyothi. This is Lucky signing off.